సికింద్రాబాద్ లోక్సభ బరిలో ఇది కూడా చాలా ఇంపార్టెంట్ లోక్సభ అంటే నియోజకవర్గం. మనం కాంగ్రెస్ నుండి దానం నాగేందర్ ఉన్నారు, బీజేపీ నుండి కిషన్ రెడ్డి ఉన్నారు, అంటే బీఆర్ఎస్ నుండి పద్మారావు గౌడ్ ఉన్నారు.
అవును.
ముగ్గురికి ముగ్గురు కూడా సో మంచి రాజకీయ నేతలే, ప్రజలతో మమేకమయ్యే వాళ్ళు ఈ ముగ్గురు కూడా. మరి ఎవరు ముందంజలో ఉన్నారంట?
ఓకే, ఇందులో మనం చూసుకొస్తే వీళ్ళు ప్రజలతోటి మమేకం అవుతారా లేదా అనే విషయాన్ని పక్కకు పెడితే ఇక్కడ దానం నాగేందర్ మాత్రం ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీతోటి మమేకం అవుతూ ఉంటాడు.
రైట్.
ఇక్కడ కిషన్ రెడ్డి విషయానికి వస్తే కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఫస్ట్ సహాయ మంత్రి, తర్వాత కేబినెట్ ర్యాంక్ వచ్చింది. కిషన్ రెడ్డి గారు ఒక కేంద్ర మంత్రిగా నియోజకవర్గానికి సంబంధించి కేవలం సికింద్రాబాద్ లోక్సభ పరిధి మాత్రమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో అత్యధిక పథకాలు ప్రవేశపెట్టిన పరిస్థితి, కేంద్ర పథకాలు ఎక్కువగా అమలు అవడానికి కిషన్ రెడ్డి ఎక్కువగా కృషి చేశారు. ముఖ్యంగా సికింద్రాబాద్కి సంబంధించి కరోనా టైంలో కిషన్ రెడ్డి ఏ విధంగా గాంధీ ఆసుపత్రులు లాంటివి, అంటే సీఎం కూడా వెళ్ళక ముందు కిషన్ రెడ్డి డైరెక్ట్ గాంధీ ఆసుపత్రికి వెళ్ళిన పరిస్థితి. అంటే కోవిడ్ సీరియస్ గా ఉన్న ఆ టైంలో ఆయన గాంధీ ఆసుపత్రికి వెళ్ళి అక్కడ సహాయ సహకారాలు అందించడం, కేంద్రం నుంచి పెద్ద ఎత్తున అక్కడ సపోర్టు వచ్చేటట్టు ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించి సపోర్టు వచ్చిన పరిస్థితి, ఆయన డైరెక్ట్ గా ప్రాణాలని కూడా లెక్క పెట్టకుండా వెళ్ళిన పరిస్థితి. తర్వాత కిషన్ రెడ్డి వెళ్ళిన తర్వాత, ఎందుకంటే పెద్ద ఎత్తున కిషన్ రెడ్డి చేస్తున్న సర్వీసెస్ ఇవన్నీ చూసేటప్పటికి అప్పుడు కేసీఆర్ గాంధీ ఆసుపత్రికి వెళ్ళిన పరిస్థితి. కిషన్ రెడ్డి వరుస ఆయన టూర్లు చేయడం, ప్రభుత్వ ఆసుపత్రులు సందర్శించడం, దీంతో తర్వాత కేసీఆర్ కూడా డైరెక్ట్ ఆసుపత్రికి వచ్చిన పరిస్థితి మనకు గుర్తుంటుంది. దీంతో పాటు సికింద్రాబాద్ పార్లమెంట్కి సంబంధించి ఆయన చేసిన యాక్టివిటీస్ లేటెస్ట్ గా ఆయనకు ఒక అలవాటు ఉంది, ఆయన ఏమేం చేశారు అనేది రిపోర్ట్ టు the people, latest గా రిపోర్ట్ టు the people అనేది ఇందిరా పార్క్ దగ్గర పెట్టి ఆయన నియోజకవర్గానికి వివిధ ఏరియాలు, వివిధ సెగ్మెంట్లో ఏమేం చేశాము, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా డెవలప్ చేశాం, రైల్వేస్కి సంబంధించి ఏం చేశాం, కోవిడ్ టైంలో ఏం చేశాం, దీంతో పాటు కల్చరల్ మినిస్టర్గా, కల్చరల్ అఫేర్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన ఏమేం చేశారు, ఇవన్నీ కూడా క్లియర్గా ప్రజెంటేషన్ పబ్లిక్ని అందరినీ పిలిచి ప్రజెంటేషన్ ఇచ్చిన పరిస్థితి మనకి తెలంగాణలో కావచ్చు, ఎక్కడ కూడా ఇటువంటి పరిస్థితి మనం చూడడం. రిపోర్ట్ టు the people లో ఆయన వివరించిన పరిస్థితి. ఇక్కడ పద్మారావు గౌడ్కి సంబంధించి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా మనం చూస్తే కిషన్ రెడ్డి వర్సెస్ పద్మారావు గౌడే ప్రధానంగా పోటీ ఉన్నా కూడా అత్యధికంగా వీళ్ళిద్దరూ చాలా దూరంగా ఉన్నారు. ఫస్ట్ కిషన్ రెడ్డి టాప్ లో ఉంటారు, చాలా దూరంగా పద్మారావు గౌడ్కి దగ్గరగా దానం నాగేందర్ ఉన్న పరిస్థితి. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన గతంలో సికింద్రాబాద్ నుంచి కాంగ్రెస్ నుంచి ఎంపీలుగా పలువురు గెలుపొందినా కూడా ఇప్పుడు ఉన్న పరిస్థితి కాంగ్రెస్ థర్డ్ ప్లేస్ లో వెళ్ళిపోయే పరిస్థితి మనకు అత్యధికంగా కనిపిస్తుంది. కిషన్ రెడ్డికి దూరంగా పద్మారావు గౌడ్ ఉన్నారు, పద్మారావు గౌడ్కి దగ్గరగా దానం నాగేందర్ ఈ నియోజకవర్గంలో ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తుంది.